ఒకసారి ఫోటో ఇటు పెట్టుకుంటే ఎదర జరపండి, దాని కింద పెట్టచ్చు.
ఇవాళ బాపూజీ గారి ప్రోగ్రాం.
We want, we want.
మహిళా అధ్యక్షురాలు ఎవరు? మహిళా అధ్యక్షురాలు ఈమె.
జేఎస్సీ.
ఇది మామూలు దండలే వేయచ్చు, ఇది
సార్ పర్లేదు సార్, తెలుసు సార్ మాకు.
మామూలుగా అయితే వేయకూడదుగా.
న్యాయమేగా గ్రాట్యుటీ పెంచమని అడగటం.
అంత బాగుందా? ఓకే.
సెర్పు ఉద్యోగుల ఐక్యత, సెర్పు ఉద్యోగుల ఐక్యత, సెర్పు ఉద్యోగులను వెంటనే, సెర్పు ఉద్యోగులను వెంటనే, సెర్పు ఉద్యోగులను వెంటనే. We want, we want. సెర్పు ఉద్యోగుల ఐక్యత, సెర్పు ఉద్యోగుల ఐక్యత, సెర్పు ఉద్యోగులను వెంటనే, సెర్పు ఉద్యోగులను వెంటనే, కారు నియామకం వెంటనే, కారు నియామకం వెంటనే, కారు నియామకం వెంటనే.
ఆదాము ఆదాము.
కూర్చోవాలి. కృష్ణ కృష్ణుడయ్యా లేదు కావాలి రావాల్సిందే అంటున్నారు, లేకపోతే నీకు రేపొద్దున బ్యాంకులో నీ లోన్ ఆపేస్తామంటున్నారు అని ఇవన్నీ కూడా వీళ్ళందరూ బెదిరించబట్టే ఇప్పుడు దాకా నీకు కవా తొక్కారు జనం. రేపు నుంచి తొక్కుతారు జగన్, చూద్దాం నీ పరిస్థితి. సై అంటున్నావుగా, సిద్ధం అంటున్నావు, మేము సై అంటున్నాం. ఎవడు సిద్ధం, దేనికి సిద్ధమో? నువ్వు ఓటమికి సిద్ధపడ్డానని చెప్పి నువ్వు ఒప్పుకుని తీరాల్సిందే. ఆ పరిస్థితి రాష్ట్రంలో నీకు వచ్చింది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి కారణం నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు గెలిస్తే వాళ్ళని అడ్డం పెట్టుకుని, పార్లమెంటు సభ్యులను అడ్డం పెట్టుకుని ఢిల్లీలోని కేసులు ఆపుకుంటానికి ఉపయోగించుకున్నావు తప్ప ప్రత్యేక హోదా మాటే మర్చిపోయావు. అసలు ప్రత్యేక హోదా అంటే ఏంటో కూడా తెలియనట్లుగా మాట్లాడే పరిస్థితికి ఈనాడు దిగజారిపోయావు. నువ్వు ఈనాడు రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రంగా మార్చావు. మీ యొక్క ఏపీఎం పిల్లలు కానీ, సీసీల పిల్లలు కానీ, డిపిఎం పిల్లలు కానీ, ఈ సర్పు ఏదైతే పేదరిక నిర్మూలన సంస్థ ఉందో ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి పిల్లలందరూ కూడా ఎంతమంది చదువుకుని ఉద్యోగం లేక ఈనాడు నిరుద్యోగులుగా, నిరుద్యోగుల రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దినటువంటి ఘనత ఉందంటే అది యొక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏమైతే పన్నెండు డిమాండ్లు ఉన్నాయో పన్నెండు మేము నూటికి నూరు పాళ్ళు మా రాజకీయ స్వార్థంతో అమలు చేపిస్తామని మేము చెప్పలేం. కానీ కానీ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లు, మీరు పనికి తగినటువంటి వేతనాన్ని మీకు ఇవ్వాల్సినటువంటి అవసరం తప్పనిసరిగా ఉంది. అరవై ఏళ్ళు ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చారు. దాంతోపాటు ఇప్పుడు అరవై రెండేళ్ళు అయింది. ఆ అరవై రెండేళ్ళు ఇమ్మని కూడా మీ డిమాండ్లో ఒకటి ఉంది. తప్పనిసరిగా సానుకూలంగా మీతో చర్చలు జరిపి మరి రేపు ఏర్పడబోయేటువంటి ప్రభుత్వంలో చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మా మిగతా నాయకులు అందరూ కూడా సంప్రదింపులు చేసి మీకు తగి తగిన న్యాయం చేస్తాం అని చెప్పి తెలియజేసుకుంటూ మీకు సంపూర్ణంగా మీకు మద్దతుని తెలియజేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.